రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజాపాలనలో భాగంగా బెల్లంపల్లి పట్టణంలోని ముప్పై మూడవ వార్డు ప్రజా సభలను ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి ప్రారంభించారు. ప్రజల వద్ద దరఖాస్తులను నేరుగా స్వీకరించారు. ఈ కార్యక్రమంలో R D O Harikrishna, municipal chairman Jakkula Swetha, municipal commissioner Srinivasarao, councillor Poluru Umadevi, Congress నాయకులు పోలు శ్రీనివాస్, మేకల శ్రీనివాస్, బండిరాము, ఆర్పి అరుణ, పట్టణ అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాని కింద పెట్టక్క నా పేరు.
అర్హులు ఉన్నారు, ఎవరు జెన్యున్ ఉన్నారు, ఎవరి రిక్వెస్ట్ రైట్ ఉంది, ఎవరికి భూమి లేదు, ఎవరికి భూమి కావాలో, ఎవరు వీకర్ సెక్షన్లో, ఎవరు ఫైనాన్షియల్గా బాగాలేరు, ఎవరు బాధలు ఉన్నారు, ఎవరు కొంతమందికి హ్యాండిక్యాప్ట్ ఉంటారు, కొంతమంది ఎస్సీ కోటలు ఉంటారు, ఎస్టీ కోటలు ఉంటారు. అంటే దీంట్లో కాస్ట్ బేస్డ్ లేదు, కానీ ఐడెంటిఫికేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఎవరు ఎలిజిబుల్ ఉంటారో దాంట్లో మీరందరు పేర్లు ఇవ్వండి. ఇప్పుడు మా శ్వేతమ్మ ఉంది, ఆమె నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాలుగు పేర్లు రాసుకుంటారు. ఆర్పిఎం ఉన్నది, ఆమె కూడా రాసుకుంటారు నాలుగు,
అవును సార్, అట్లనే జరుగుతుంది.
కరెక్టా? మా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆయన కూడా ఆయన ఎన్ని రాసుకున్నా అది వాళ్ళ పరిమితానికి.
అవును సార్. అవును.
అల్టిమేట్గా గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది. నాకు గైడ్ లైన్స్ వస్తాయి, మీరు ప్రిపేర్ చేసినాక మళ్ళీ మీ రిక్వెస్ట్ అన్ని గవర్నమెంట్కి పంపుతారు, గవర్నమెంట్లో మళ్ళీ స్క్రూటినీ చేస్తారు, చేసినాక అలాట్మెంట్ ఇస్తారు. అలాట్మెంట్ ఇచ్చినాక నాకు పంపినాక నేను దానికి ఫైనల్ చేస్తా, ఆటోగ్రాఫ్ పెట్టాలి, లేదా నా సంతకం లేని ఏమి కాదు.
అవును సార్.
మీరు ఇచ్చిన ఓటు కోసం బలం అదే, ఏంది సిగ్నేచర్ కింగ్, విన్నారా? ఇక మీరు నాకు దానికి ఒక అవకాశం ఏంది, మనకు ఒక్కటైతే గ్యారంటీగా రాసింది, ఎవరికి అన్యాయం కాకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ ఒకటి, మీరు అందరూ ప్రోటోకాల్, ప్రొసీజర్, గైడ్ లైన్స్ ఈ మూడింటిని అమలు చేయాలి. కానీ మన దగ్గర ఒక చిన్న ప్రాబ్లం ఉన్నది, ఏమనుకోకూడదు. వాళ్ళకి ప్రోటోకాల్, ప్రొసీజరు, గైడ్ లైన్స్ మాకు సంబంధం లేదు సార్, మాకు అయిపోవాలి.